మీ నియోజకవర్గంలో ఎలక్షన్స్ వస్తున్నాయి, బై ఎలక్షన్స్, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు కాంగ్రెస్కి అవకాశం ఉంది, బీఆర్ఎస్కి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలే పోటీ. బీజేపీకి అంతా ఇక్కడ జూబ్లీహిల్స్లో అంత మెజార్టీ రాదు. ఇప్పుడు Naveen Yadav గారికి, Maganti Sunitha గారికి మాత్రమే పోటీ అని మేము అనుకుంటున్నాం.
సో ఇప్పుడు చూసినట్టయితే పాత మూడు ఎలక్షన్స్లో BRS గెలిచింది, అంటే మాగంటి ఆ, గోపీనాథ్ గారు గెలిచారు. ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ నుంచి Naveen Yadav గారు పోటీ చేస్తున్నారు. పోటీ ఉంటుందంటారా?
గట్టి పోటీ ఉంటుందండి, దాంట్లో ఏమాత్రం తీసిపోదు. గట్టి పోటీ ఉంటుంది, ఇద్దరికి సమానంగా పోటీ ఉంటుంది. చాలా గట్టి పోటీ ఇది. తెలంగాణ యావత్ తెలంగాణ ఎదురు చూస్తున్న ఎలక్షన్ రిజల్ట్స్ గురించి ఎదురు చూస్తున్నది మీకు కూడా తెలుసు. యావత్ తెలంగాణ మొత్తం ఇప్పుడు చాలా రోజుల తర్వాత, చా కొన్ని సంవత్సరాల తర్వాత గట్టి ఎలక్షన్ అంటే ఈ బై ఎలక్షనే. ఇప్పుడు ఈ ఎలక్షన్లో వచ్చే రిజల్ట్ని బట్టే స్టేట్ల రాజకీయాలు మళ్ళా మారుతాయి మారుతాయి అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు.
సో చాలామంది కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉందంటున్నారు, కొంతమంది BRS వచ్చే అవకాశం ఉందంటున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే జూబ్లీహిల్స్ బాగుపడుతుంది అంటారు?
ఇప్పుడు Naveen Yadav గారు వ్యక్తిగతంగా మంచి మనిషే, కాదని నేను అనట్లేదు. కాంగ్రెస్ కూడా రావచ్చు, BRS కూడా రావచ్చు. కాకపోతే ఎక్కువ మాత్రం బీఆర్ఎస్కే అవకాశం ఎక్కువ ఉంది.
సో మళ్ళీ ప్రజలు బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చే అవకాశం ఉందంటున్నారు.
పక్కా అది అది హండ్రెడ్ పర్సెంట్ అది బీఆర్ఎస్కే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అది దేని వల్ల అనుకోవచ్చు? మాగంటి గోపీనాథ్ గారు ఇప్పుడు దాకా చేసిన పని వల్ల అనుకోవచ్చా, లేదంటే BRS పార్టీ వాళ్ళు అనుకోవచ్చా?
లేదు లేదు, Naveen Yadav గారు వ్యక్తిగతంగా మంచి మంచి మనిషి అయినా అందరికీ హెల్ప్ చేస్తారు, పూర్ పీపుల్ని మంచిగా చూసుకుంటారు. ఏదైనా కష్టం వచ్చినా కానీ, ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ Naveen Yadav గారు రెస్పాన్స్ ఇస్తారు. Naveen Yadav గారిది కాదు, ఆయన ఎంచుకున్న పార్టీది మిస్టేక్ అంతే. ఇప్పుడు కాంగ్రెస్ పైన ప్రజలకి ఉన్న కోపం, ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఇచ్చిన ఆరు హామీలు వాళ్ళు చేయలేకపోయినారు కాబట్టి ప్రజలు బీఆర్ఎస్కి ఓటేస్తారని ప్రజలు అట్లా నేను అనుకుంటున్నాను. ప్రజలు కూడా టాక్ అదే నడుస్తుంది.
సో బేసిక్గా చూసుకున్నట్టయితే ఒక మూడు ఎలక్షన్స్ క్రితం ఎంఐఎం పార్టీ ఇక్కడ నించుంది, ఎంఐఎం పార్టీ గట్టి పోటీ ఇచ్చింది. ఇప్పుడు ఎందుకు ఎంఐఎం పార్టీ నించోట్లేదు అనుకోవచ్చు?
ఎంఐఎం పార్టీ అంటే వాళ్ళకి తెలుసు ఇక్కడ వస్తే కాంగ్రెస్ లేదంటే ఏదన్నా ఈ BRS తప్ప ఇంకా మిగతా పార్టీలకి ఇక్కడ ఛాన్స్ లేదని చాలామంది ఇండిపెండెంట్గా ఇంతకుముందు కూడా నిలబడ్డారు, ఇప్పటికీ కూడా నిలబడుతూనే ఉన్నారు ఇండిపెండెంట్గా. ఎవరికి అవకాశం ఉండదు. ఈ రెండు పార్టీలకు మాత్రమే పోటీ, BRS ఒకటి, కాంగ్రెస్ ఒకటి, అంతే.
మరి బీజేపీ విషయానికి వస్తే బీజేపీ పరిస్థితి ఏంటి? జూబ్లీహిల్స్లో బీజేపీ ఎప్పటికీ రావడం కష్టం అంటారా?
చెప్పలేం, ఫ్యూచర్లో రావచ్చు. ఎందుకంటే ఇక్కడ జూబ్లీహిల్స్లో ఫిఫ్టీ పర్సెంట్ మైనార్టీ ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. అందరూ ఏంటంటే ఇది మొత్తం అందరూ కలిసి ఉన్నారు కాబట్టి ఇక్కడ బీజేపీ రావడం టైం పట్టొచ్చు, ఫ్యూచర్లో రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేం. బీజేపీకి అంత ఛాన్స్ లేదు. ఈ ఇప్పుడు ఈ ఎలక్షన్లో అయితే బీజేపీకి అంత ఛాన్స్ లేదు.
Thank you, thank you so much. నమస్తే అండి.
నమస్తే అండి.
జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికల వేడి ఎలా ఉంది?
అవునండి, చాలా డగ్గాఫర్ ఉందండి, డగ్గాఫర్ ఉంది. కానీ ఈ కాలనీలో ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ పారుతూనే ఉంటుంది ఎప్పుడు, డ్రైనేజ్ వాటర్. అవి కూడా పట్టించుకుంటలేరు. ఎలక్షన్ కాబట్టి తింపుకుంటారు.
సో ఈ ఏరియాలో నార్మల్గా చూసుకున్నట్టయితే సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. మెయిన్గా ముఖ్యమైన సమస్యలు అంటే ఏం చెప్తారు?
ముఖ్యమైన సమస్య అంటే ఇక్కడ గంజాయి, తాగేటోళ్ళు, మర్డర్ కేసులు అవుతున్నాయి.
సో ఎవరు వస్తే వీటిలన్నింటినీ నివారిస్తారంటారు? ఎవరు వస్తే వీటన్నిటిని నివారిస్తారంటారు?
ఎవరా అండి? కంపల్సరీ టీఆర్ఎస్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ వస్తుంది. టీఆర్ఎస్
సో ఇంతకు ముందు కూడా టీఆర్ఎస్ BRS పార్టీ ఉంది. వాళ్ళు ఇంతకు ముందు వరకు ఇంతకు ముందు మరి ఏం చేయలేదు కదా.
ఎందుకు జిల్లా మొత్తం చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేస్తలేడు, అన్ని కబ్జాని ల్యాండ్ అని గులదెంగుతుండు తెలుసా మీకు? హిందీ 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 మే బోల్ రहा है, सुन्नम చెరుకు निकाल दिया पूरा, मालूम है ना? सुन्नम చెరుకు हाँ, बाद में इधर भी निकाल दिया हाँ पूरा। क्यों? हाँ, रूम रूम बनाए तो आता है, हाँ निकलता है। क्या करने का बोलो, आप बोलो, बात का बात बोलो. వాళ్ళు పట్టించుకుంటారు అనమాట. యాక్చువల్లీ అక్కడ అక్కడ నుంచి సపోర్ట్ బాగానే ఉంది, కానీ ఈ నాయకులు లోకల్ నాయకులు ఉంటారు పట్టించుకుంటలేరు.
సో ఈ సమస్యలన్నీ తీరాలంటే ఏం చేయాలి? ఈ సమస్యలు తీరాలంటే ఏం చేయాలి?
లెవెల్లో పెట్టాలి న్యూస్, లైవ్ లెవెల్లో న్యూస్ పెట్టాలి. ఇక్కడ ఉన్న బ్రోకర్స్ పట్టించుకుంటలేరు. వచ్చిన వాళ్ళకి ఇల్లు, వాళ్ళకే బియ్యము అంది. ఇది ఒకటి. కాలు ఇరిగిపోయింది అనుకో, అలా పడ్డాడు మొన్న, అటు ఇది కాలు ఇరిగిపోయింది. ఎందుకోసం ఇప్పుడు తోవడం ఒక మాట చెప్పండి మీరే. వాటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ బాగానే ఉంటుంది డ్రైనేజ్ వాటర్. ఓ బండి ఉంటుంది, స్లిప్ అయిపడతారు. మొన్న అమ్మాయి పడ్డది. ఆ సమస్య ఎవరు పట్టిస్తారు? వాస్తవం కదా. ఈ నాయకులు ఏమి ఇస్తారంటే రండి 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 అంటారు. అసలు పోతామా? వచ్చినాక కనిపించారు, స్విచ్ ఆఫ్ మొబైల్, కథం.
సో ఇవి మరి పై పై లెవెల్ వరకు హైకమాండ్ వరకు వెళ్ళాలంటే ఏంటి అసలు? ఈ లీడర్లు కాకుండా ఇంకో ఆప్షన్ లేదంటారా?
ఏడు చెప్పు ఆప్షన్ నాకు చెప్పు, ఏడుంది ఆప్షన్? ఓన్లీ ఆప్షన్ న్యూ న్యూస్ ఛానలే. సో అండర్స్టాండ్ ఓకేనా? ఓన్లీ న్యూస్ ఛానల్తోనే పాపులర్. ఓకే, వాళ్ళు పోయినా ఏమంటారు, పంపిస్తాము మీ బ్రోకర్ వాళ్ళు ఉంటారు కదా ప్రెసిడెంట్, పంపిస్తారు. వాళ్ళు మాట్లాడుకుంటారు, ఏం చెప్పారు మళ్ళీ. ఇట్లా వచ్చి కూర్చొని పెడతారు ఇట్లా.
జూబ్లీహిల్స్లో ఓటింగ్ శాతం ఎప్పుడు తక్కువగా ఉంటుంది. ఈసారి పెరిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్.
ఆ, ఆ, మా ఆయన కాలు చేతులు పడిపోయింది, ఇప్పుడు పింఛన్ కూడా లేదు. ఎన్నో సంవత్సరం నుంచి ఉన్నాం ఇక్కడ. ఇరవై ఇక్కడ నీళ్ళు కూడా లేదు. నీళ్ళు లేనప్పటి నుంచి కూడా ఇక్కడే ఉన్నాం మేము. నాగశిలమల నీళ్ళు తాగినాము, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము. అయినా మాకు ఏ హెల్ప్ లేదు ఇక్కడ. కష్టం చేసుకుని బతకాలే లేకుండా లేదు. కూలి పని చేసుకుని మా ఆయన చదవాలి లేకుండా లేదు. కనీసం పింఛన్ కూడా లేదు మా ఆయనకి. ఇన్ని సంవత్సరాల నుంచి పింఛన్ కోసం తిరిగినా కానీ పింఛన్ ఎవరు చేపిస్తలేరు. ఏంటంటే ఎవరికి ఓటేస్తారు, ఎవరికి ఓటేస్తారు, ఓ ఓటు గురించి అంటారు. ఆ?
అంత గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి అందరికీ బియ్యం ఇస్తున్నారు. ఈ ఈ పార్టీ కానీ బియ్యం ఇస్తున్నారు, ఆ పార్టీ కానీ నూనె ఇస్తున్నారు, నూనె కందిపప్పు అవి అన్నీ ఇస్తున్నారు. మరి మా కూలి పని చేసేటోళ్ళకు ఒక పని దొరకకున్నా కానీ పోయి ఇట్లా తిరిగినా కానీ మమ్మల్ని హెల్ప్ చేసేటోళ్ళు ఎవరు లేరు. హెల్ప్ చేసేటోళ్ళకే చేస్తున్నారు, ఉన్న వాళ్ళకే చేస్తున్నారు, గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి చేసి ఇస్తున్నారు. అంత మంచి మంచి బతికేటోళ్ళకి ఇస్తున్నారు, మంచి ఇల్లుకి డబల్ డబల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళకి రూములు రూమ్లు ఇస్తున్నారు. అన్నీ ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు కానీ లేని వాళ్ళకి ఎవరు ఇస్తలేరు. మాకు కష్టం చేసి మేము బతకాల్సింది అంతవరకే. నాకైతే ఇప్పటిదాకా ఏది రాలేదు గవర్నమెంట్ నుంచి.
మరి మీ నాయకుల్ని మీ నాయకుల్ని అప్రోచ్ అవ్వడానికి ట్రై చేశారా మీరు? మీ నాయకులు
మా మా ఆయన కాచేతులు పడిపోయి కనీసం ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆరు సంవత్సరాల నుంచి నేను అడ్డం నుంచి కష్టం చేసి బతక బతికించాల్సింది. నేను దవాఖాన కానీ ఉస్మాన్లో కూడా నేను తిరిగిన, నా సపోర్ట్ మాట్లాడటం ఎవరు లేక నేను ఆ రోజు ఉస్మాన్లో కూడా అడిగిన, మా నాకు పింఛన్ వచ్చేటట్లా చేయాలని నేను అడిగిన. అయినా కానీ ఉస్మాన్లో కూడా అట్లా అవి కూడా ఇయ్యలే నాకు. ఖాళీ కార్డు ఇచ్చిర్రు, సరే అమ్మ తర్వాత చూస్తాంలే అని రెండు నెలలు రెండు నెలలు ఉన్నాము. రెండు నోటు మాటలు పడిపోతే అయినా కానీ ఉస్మాన్లో కానీ ఖాళీ ఇలా చేసి పంపించిర్రు రెండు నెలలు. ఇంకా అంతగాని ఇంకా ఏం లేదు మాకు, ఎవరేం హెల్ప్ చేస్తలేరు. కావాలంటే ఓటు వేస్తున్నాం అంతే, ఓటు వేయాలి ఓటు వేయాలని ఓటు గురించి మాత్రం తీసుకుంటున్నారు.
మీ లీడర్లు పట్టించుకోవట్లేదా?
మా లీడర్ ఏం పట్టించుకుంటున్నారు? ఇప్పుడు మందం పట్టించుకుంటారు జరసేపటి కోసం. ఇప్పుడు ఈ పార్టీ తీసుకోపోతారు, ఆ పార్టీ తీసుకోపోతారు, సాయంత్రం రామా పొద్దుగల రామా, నీ అదే గవర్నమెంట్ డాక్టర్ ఆ డాక్యుమెంట్ తీసుకురమ్మా, అది తీసుకురమ్మా అని అంటారు. అదే పది రూపాయలు ఏందో మా పని మా మేము పని చేస్తాం కదా, ఆ పైసలు తీసుకొని మాకు ఒక ఒక నెల పింఛను వాళ్ళు తిని మిగతా పింఛను మాకు ఇవ్వమని చెప్పండి. ఆ మాట చెప్పి నీకు ఎవరికి వస్తలేదు. కానీ ఇట్లా మైకులో మేము ఎన్ని ఎన్నిసార్లు మాట్లాడలే, అవి కూడా మాకు కూడా దుఃఖాలు వస్తుంది కదా, కష్టము కష్టం చేసేటోళ్ళకు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అన్న, చెప్పండి. నా పేరు భిక్షపతి అన్న. మాది వరంగల్ జిల్లా. వరంగల్ అంటే ఇంతకుముందు వరంగల్ ఉండే, ఇప్పుడు ములుగు జిల్లా అయిపోయింది. మాది మేడారం దగ్గర ఏటూరునాగారం గ్రామం. అయితే మేము వచ్చేసి ఇక్కడ కార్మిక నగర్లో ఉంటున్నా. అయితే ఎలక్షన్ అనేసరికి జనాల కోసం రాజకీయ నాయకులు హడావుడిగా వస్తారు, ఓటింగ్ కోసం వస్తారు. కానీ జనం సమస్య తెలుసుకొని వచ్చే నాయకుడు ఎవడు లేడు. ఇవాళ నేనున్న ఈ స్లమ్ ఏరియాలో చూస్తున్నా, నేను వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో ఈ స్లమ్ ఏరియాలో రోడ్డు మించి జనం నడిచేటందుకు రోడ్డు లేదు, ఆ రూటు కరెక్ట్ లేదు. ఆటో వస్తుందా, ముప్పై ముప్పై ఆరు గుంతలతో ఉంది రోడ్డు. ఎక్కడ ఏ ఆటో పడుతుందో లేకపోతే జనాలు నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా కింద పడుతున్నారు. అటువంటి రోడ్డును పట్టించుకునే నాదుడు. ఎలక్షన్ అనేసరికి ఇవాళ ప్రతి ఒక్క నాయకుడు అన్న నాకు ఓటే నాకేడు, ఆ ఓటు కోసం కాదు, ఫస్ట్ జనం కోసం పనిచేయండి, తర్వాత ఓటు అడగండి. నాయకుడు అంటే ఇలా ఓడినా గెలిచిన నాయకుడే, గెలిచినంత మాత్రమే నాయకుడు కాదు, ఓడిపోయినా కానీ నాయకుడు అంటే జనం కోసం పనిచేయాలి. ఇవాళ జనం కోసం పనిచేసినోడు రేపు నాయకుడు అవుతాడు. కానీ ఊరికే నేను గెలిస్తేనే నాయకుడిని, నాకు గెలిచిన నాకు ఓటెత్తి నన్ను గెలిపించిరు, నేను పనిచేస్తా, లేదా నేను గెలవలే, నేను ఏం పని చేయ, నాకు అవసరం లేదు, నాకు ఇంత ఖర్చు వచ్చింది, నేను ఆ నామినేషన్ ఖర్చు పెట్టినా లేదా జనానికి ఖర్చు పెట్టినా, ఇదంతా కాదు. రాజకీయం అంటే అది కాదు. పది మంది మేలు చేసిన తర్వాత రాజకీయం అనేది గది. పది మంది మేలు చేయాలి ఫస్ట్. రాజకీయం అనేది ఏంటంటే పది మంది మేలు చేసినోడు నాయకుడు. కానీ ఇవాళ నాయకత్వం అనేది అట్లా లేదు. ఏమైనా పైసా కోసం పనిచేసే నాయకుడే తప్ప పది మంది మేలు కోసం ఈ రోడ్డు కొట్టేసి అన్న ఇప్పుడు మ్యాక్సిమం ఒకసారి రోడ్డు కైనా షూట్ చేయన్నా, ఆ రోడ్డు కొట్టేసి మ్యాక్సిమం ఇప్పుడు ట్వంటీ డేస్, ఆ ట్వంటీ డేస్ నుంచి ఆ రోజు అట్లనే ఉంది ఆ రోడ్డు.
జనం నడిచేటట్టు కూడా లేదు. పోయేట వాటర్ ప్రాబ్లం, సైడు ప్రాబ్లమ్స్ చాలా ఉంది ఆ రోడ్డు మీద. అటువంటి ఎవడు పట్టించుకోడు. పది మంది మేలు చేయడానికి ఫస్ట్ పది మంది నడవడానికి తొవ్వలే తొవ్వేయాలి. పది మంది మేలు కోరేటోడు నాయకుడు అన్న. తర్వాత వాళ్ళ రాజకీయం వాళ్ళు సంపాదించుకుంటారా లేకపోతే పది మంది మేలు చేస్తారనేది అది తర్వాత విషయం. ఫస్ట్ అయితే మేలు చేయాలి, పది మందికి మేలు చేయడం అనేది రాజకీయం. నాకు తెలిసినంత వరకు, నాకు పెద్ద అనుభవం లేదు, రాజకీయ నాయకులను ఉద్దేశించి మాట్లాడేంత జ్ఞానం కూడా లేదు. నేను చదివిండే టెన్త్.
లేదు, బాగా చాలా చాలా బాగా చెప్పారన్న. ఇప్పుడు చూసినట్టయితే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బు ఉంటేనే రాజకీయం అన్నట్టు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. డబ్బు కాదు ప్రజలు సేవ చేయాలన్నది మీరు చాలా అద్భుతంగా చెప్పారు.
నాకు నాకు తెలిసిన రాజకీయం ఏదైనా నాకైతే నాకు నచ్చినంత వరకు అయితే పది మంది మేలు కోరడం ఫస్ట్ ఇంపార్టెంట్. నేను తెలిసి తెలియని వయసులో చిన్న ఏదో పది మంది మేలు కోసమో లేకపోతే తెలిసి తెలియని వయసులో ఏదో నక్సల్ పార్టీలో ఒక చిన్న ఇష్యూ విషయంలో అరెస్ట్ అయ్యి కూడా ఉంది. నేను చే నేను జెండా పట్టుకొని తిరిగితే నన్ను అరెస్ట్ చేయడం, స్టేషన్లలో పడడం, రెండు మూడు కేసులు పడ్డాయి. పది మంది మేలు కోరడం అయితే నాకు తెలుసు. నేను కూడా ఇప్పటి వరకు ఎవరినైనా నా ఊర్లో నా ఏరియాలో కూడా ఓటకే వేసే మా ఏరియాలో ఉండే నాయకులను కూడా నేను అడుగుతా ఫస్ట్ ఆఫ్ ఆల్, అన్న మీరు వస్తారు ఇవాళ వచ్చి రా కాదు, రేపు కూడా రా, రేపు ఏదైనా సమస్య ఉన్నప్పుడు రా. ఇవాళ సమస్య కనబడంగానే కాదు, సమస్య లేనప్పుడు కూడా ఏదైనా సమస్యలు ఉన్నాయా అని అడగండి. ఫస్ట్ అడిగి తెలుసుకొని ఆ సమస్య తీర్చండి. ఆ తీర్చిన తర్వాత మీరు చేసే రాజకీయం వంద మంది మెస్తారన్న. మీరు అడగద్దు ఓటు, మేమే వేస్తాం ఓటు, మీరు అడగ అవసరం లేదు. తమ్ముడా నేను నామినేషన్ వేసినా అని జస్ట్ ఆడ ఇంటికాడ కూర్చొని ఒక చిన్న ప్లే పోస్ట్, ఒక చిన్న మా వాయిస్ బయటికి వినపడితే చాలా ఓటు మేము వేస్తామన్న. ఆ రాజకీయం చేయండి అన్న, పది మంది మేలు చేసే రాజకీయం చేయండి అని చెప్పి చెప్పినామన్న. ఇప్పటి వరకు నాకు తెలిసేది అదే. ఇప్పుడు నేను ఇక్కడ కూడా నేను చూసిన బాధ ఏంది అంటే, ఈ స్లమ్ ఏరియాలో ఉంటున్నాము. ఈ స్లమ్ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఉన్నాయి, రోడ్ల ప్రాబ్లం ఉన్నాయి. ఈ కార్మిక నగర్ బోరబండ అంటేనే ఓట్ బ్యాంక్ పెద్దదన్న. ఈ ఓట్ బ్యాంక్ పెద్దది. ఈ ఓటు బ్యాంక్ మీద అందరి దృష్టి ఉంది. మొన్న వచ్చి టీఆర్ఎస్ వాళ్ళు పెట్టారు మీటింగు, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు. వంద మంది వంద రకాల రాజకీయం చేయగలుగుతారు, కానీ వంద మందికి మేలు చేసే రాజకీయం చేయాలి. నాకు తెలిసినైతే ఇది. ఏదో పైసలు ఇస్తాం మీటింగ్ రాండి, లేదా భోజనం పెడతాం మీటింగ్ రాండి, ఇది కాదు రాజకీయం. పది మంది మేలు చేసే రాజకీయం చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆ రాజకీయం చేయాలి. అయితే ఇలా రేవంత్ రెడ్డి గారు చేసే రాజకీయం ఏంది అంటే పది మంది మేలు చేయాలి. ఆయన ఆయన స్వార్థం కోసం చేయొద్దు, జనాల స్వార్థం కోసం. జనం బాగుపడితే నేను బాగుపడ్డా అనే రాజకీయం చేయాలి. టీఆర్ఎస్ నాయకులైనా అంతే, కాంగ్రెస్ని ఉద్దేశించి కాదు, టీఆర్ఎస్ని ఉద్దేశించి కాదు. పది మందికి మేలు చేసే రాజకీయం ఎవరు చేసినా వాళ్ళం గులాంగిరి. నేను గులాంగిరి, నేను కాదు, నాతో పది మంది వెయ్యి మంది గులాంగిరి అవుతారు. ఎవడు నచ్చకపోతే వెనకట ఉండే నోటా ఓటు అని రాష్ట్ర పరిపా రాష్ట్రపతి పరిపాలన అన్నది అదేనా? దానికేసరిగా జనాలు మారుతారు. జనాలు అవకాశం ఈ అవకాశం అని అడుక్కుంటారు. ఆ ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవట్లేదు. ఎవడు నచ్చకపోతే లాస్ట్కి వీళ్ళంతా చూతి ఎలా కొడుకురా దొంగలు రా అనుకుంటే నోటా ఓటుకేస్తారు. రాష్ట్రపతి పరిపాలన వెనకడ కాంగ్రెస్ హయాంలో వచ్చినట్టు రాష్ట్ర పరిపాలనకి వెళ్ళిపోతుంది. ఇది జరిగే వాస్తవాలు.
పది మంది మేలు చేసే రాజకీయం ఎవరు చేసినా అందరూ జనాలు ప్రతి ఒక్కరూ అందరినీ ఆశీర్వదిస్తారు. రాజకీయం ఆ రాజకీయం చేయకపోతే వేస్ట్ రాజకీయం అది. ఇది అంత దొంగ రాజకీయం అంటారు, లంగ రాజకీయం అంటారు. పైసల కోసమే ఇలా రాజకీయంలోకి వచ్చిండ్రా అనుకుంటాడు. కానీ పది మంది మేలు చేసే రాజకీయానికి వస్తే వీడు మనోడు రా, మన మన మనిషి రా అని చెప్పి గుండెలలో పచ్చపొడి పొడిపించుకుంటాడు, గుండెలలో పెట్టుకొని దాచుకుంటాడు. ఇది జరుగుతుందన్న. పది మంది మేలు కోసే రాజకీయం ఎవరు చేసినా వాళ్ళకు జనాలంతా గులాంగిరి. ప్లస్ ఏంది అంటే నాకు తెలిసి ఇలా ఇలా జరిగే ఎలక్షన్స్ ఇవాళ వేయడానికి పోయిన నామినేషన్ వేయడానికి పోయిన నాయకులైనా, ఇంతకుముందు వేసిన నాయకులైనా, టీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు ఎవరైనా పర్లేదు, ఈ జూబ్లీ హిల్స్ ఏరియాలో ధనవంతులు ఉన్న ఏరియా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లమ్ ఏరియాని చూడండి, స్లమ్ ఏరియా చూసి పని చేయండి. స్లమ్ ఏరియాలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్లమ్లో ఉండేటోళ్ళే ఓటేసేటోడు, బలిసినోడు ఎవడు ఓటేయడు. ఆడు ఎత్తే ఎత్తా లేకపోతే లేదా, నాకు ఇంట్లో తీరలేయాలని మీటింగ్ పోయినా, నాకు అలా ఆఫీసులో మీటింగ్ ఉన్నది అని మూలకు దాక్కుంటాడు. స్లమ్ ఏరియా ఉంటే ప్రతి ఒక్కడు కూలి చేసేటోడే ఓటేస్తాడు. కూలి చేసేటోడు వంద మంది ఒక కుటుంబంలో పది మంది ఉంటే పది మంది ఓటేస్తారు. కానీ పది మంది మేలు కోసే రాజకీయం ఎవరు చేసినా మీ అందరం వాళ్ళకు గులాంగిరి అన్న. ఇది మేము మీడియా పరంగా మేము చెప్పేది ఏంటంటే ప్రతి ప్రజల కోసం పనిచేసే నాయకులు ఎవరు వచ్చినా సరే మేము వాళ్ళను ఆహ్వానిస్తాం, మేము కావాల్సినంత సాయం వాళ్ళకి చేస్తాం.
Thank you thank you అన్న.
ఓకే.